ఈరోజు చేను కాడికి పోయి చెప్పండి రా, మా చేను కాడికి పోదాం రండి అని చెప్పండి.
గొర్రెలు.
ఇంక పిల్లలతో ఇలాగే ఉంటుందండి, హడావిడిగా పిల్లలు అరుస్తూ కేకలు పెడుతూ ఉన్నారు. మేము వెళ్తూ ఉన్నాము చేను కాడికి. ఈ దుక్కి చేనులు అంటాము. మా ఈ ఊరికి వెనక పక్క గుట్ట ఉంది. మేము తుడుంబండ ఎక్కేటప్పుడు కనపడుతుంది చూడండి గుట్ట. ఆ గుట్ట అనుకొని చేనులలోనే వెళ్తున్నాము. ఈ మా చేనులండి, గుట్టాతల చేను. దాని వెనకాల ఉంది చూడండి, అదే గుట్ట అండి. ఆ గుట్ట వెనకాలనే మేము ఉండేదండి. గుట్ట కింద పల్లె పేరు. ఇది తుడుంబండ అండి. తుడుంబండకి ఎందుకు వస్తున్నాము ఏంటనేది నేను చెప్తాను చూడండి. ఈ తుడుంబండ అని పేరు కూడా ఎందుకు వచ్చిందో మీరు వినండి, చెప్తా ఉంటాను. తుడుంబండ అంటే ఈ తుడుంబండ మీద ఒక గుంటి కింద ఒక బండ ఉండేదండి. ఆ గుండు కింద ఉండే బండను కనుక మేము కొట్టినామంటే కనుక సౌండ్ వస్తుంది, డ్రమ్స్ కదా వాగినట్టు సౌండ్ వచ్చేది. అది ఎన్నో తరాలు అయిపోయింది కాబట్టి ఇన్ని రోజులకి చాలాసార్లు మేము పిల్లలం అప్పుడు చాలామంది వచ్చి ఆ బండ కొట్టేవాళ్ళు, మ్యూజిక్ వినేవాళ్ళు, అలా చేసేవాళ్ళు. చాలా రోజుల తర్వాత ఇప్పుడు ఆ గుండు బండ మీద నుండి జారి పక్కన పడిపోయింది. ఇప్పుడు ఆ సౌండ్ రావట్లేదు. ఇక్కడ గుండు మీద ఒక యాప చెట్టు మలిచిందండి. ఆ యాప చెట్టు కనీసము నీళ్లు కూడా లేవండి, దొన అట్టాడిది ఏమి లేదండి. గుంటి మీద ఒక యాప చెట్టు విచిత్రంగా మలిచిందండి. అదే పిల్లలకి నేను చూపిస్తున్నాను చూడండి, ఎంత విచిత్రంగా గుంటి మీద యాప చెట్టు మలిచిందో. నీళ్ళు లేకపోయినా దేవుని కృప ఉంటే ఏదైనా సాధ్యమేనండి. ఇంకా మీకు చెప్పాను కదండి, అదా అది మ్యూజిక్ కొట్టే బండ, ఆ రాయి గుండె అనేది పక్కకు తొలగిపోయిందని చెప్పేసి అని పిల్లలందరూ అక్కడ పరిగెట్టుకుంటూ పోతున్నారు. అక్కడ గుండు కింద మ్యూజిక్ ఉన్నదని చెప్పినానని వాళ్ళ ముందే పరిగెట్టుకుంటూ వెళ్తున్నారు. చూడండి గుండు ఎలా బండ మీద నుండి జారి పక్కకు పడిపోయిందో. ఆ గుండు మధ్యలో నిలబడి ఉన్నప్పుడు మేము కన్నా రాళ్ళు తీసుకొని కొట్టామంటే కనుక చూడండి ఈ విధంగా కొట్టి చూడండి బండ అంతా ఎట్టి కరిగిపోయి ఉందో. రాళ్లతో కొట్టి కొట్టి ఇట్లా రౌండ్గా ఉండేది. ఈ పక్క ఒక ముక్కు ఇరిగిపోయింది. ఆ బండ అట్ల వైపు పడిపోయింది, పెద్ద గుండండి పడిపోయింది. అందువల్ల మ్యూజిక్ రావట్లేదు. సరేలే ఇంత దూరం వచ్చి కూడా ఇంకా వేస్ట్ అయిపోయింది, మ్యూజిక్ కూడా రాలేదు, బండ పడిపోయింది కదా గుండు. అట్లా పోయి కోనేరు చూసుకొని పోదామని చెప్పేసి అని కోనేరు కాడికి వచ్చినామండి. ఈ చిన్న కోనేరు అండి. మేము చిన్నగా ఉన్నప్పుడు మేకల కాడికి వచ్చినప్పుడు మాకు అప్పుడు టైంలో సద్దన్నం అండి. ఇట్లా ఒక క్లాత్లో సద్దన్నం కట్టుకొని వచ్చాము. సద్ది సంగటి కట్టుకొని వచ్చి ఆ సద్ది సంగటి తిని ఇట్లా కోనేరులలో వానకొచ్చే నీళ్ళు తాగి మేకలు గొర్రెలు మేపేవాళ్ళమండి. ఇప్పుడంటే ఫిల్టర్ నీళ్ళు, ఈ నీళ్ళు ఆ నీళ్ళు అంటున్నారు. అప్పుడు ఏ జబ్బు లేదండి మాకు. బాగా బల్సాకు పులుసు అంట, నల్లేరు పులుసు, నల్లేరు చట్నీ అనంటి ఎన్నో రకాలమైనవి మరి ప్రకృతిలోనే తీసి వంటలు చేసేవాళ్ళండి మాకు. మరి ఆ విధంగా తింటా ఉన్నాం కాబట్టి బాగానే ఉన్నాము. మా తరం వచ్చిన తర్వాత అన్నీ కూడా ఇంకా బీజాలంట, బర్గర్లంట ఇవి అవి తిని కువైట్ ఇవి లేని జబ్బులు తెచ్చిపెట్టుకున్నామండి. లేకంటే మేము బలంగా బాగుండాల్సిన వాళ్ళము. ఈ అక్కడ చిన్న చిన్న గుంతలు ఉన్నాయి కదండి. మేము మేకల కాడికి వచ్చినప్పుడు ఉప్పు మిరపకాయ తెచ్చుకొని ఆ చిన్న రోకల బడి ఇక్కడే ఉంటా ఉండిందండి. అందులో వేసేసి బాగా దంచేసి అప్పుడు మేము మామిడికాయ అవి నంచుకొని తినేవాళ్ళము. చాలా బాగుండేది. పిల్లోళ్ళని ఒక చోటకి తీసుకొని వెళ్తున్నా. ఆ బండ కిందనే ఒక గుంత ఉండదండి. ఆ గుంత వచ్చేసి అక్కయ్య గారి గుంత అంటారంట వాటిని. దాని గురించి షార్ట్ వీడియోలో నేను చెప్తానండి. అక్కయ్య గారి గుంత. ఈ గుంతలో కనుక ఆకు ఒక్క వదిలితే కనుక ఆకు ఒక్క వదిలినప్పుడు ఆ పెద్ద కొండ కనిపించింది కదండి ఇందాక మీకు. ఆ కొండ వెనకాల ఒక ఊటు గుంత అనేసి ఒక గుంత ఉండండి. ఆ గుంతలో పోయి ఆ ఒక్క ఆకు పోయి తేలుతాయంటండి, బయటకు వస్తాయంట. అంత పెద్ద చరిత్ర ఉంది. అది చూడడానికి చిన్న గుంతలాగా ఉంది. దాంట్లో పడిపోయినామంటే ఇంకా మనిషి తిరిగి రారండి. కాబట్టి పిల్లలకి నేను చెప్తున్నాను, ఇది మామూలు గుంత కాదు, చాలా లోతుంది. మీరు పిల్లలతో అట్లా కలబెట్టకూడదు, తప్పు. కొంతమంది ఇక్కడ పూజలు చేస్తారు కాబట్టి నేను దూరంగానే నిలబడి ఉన్నానంటే, ఎందుకంటే కాళ్ళల్లో చెప్పులు ఉన్నాయి కదా. ఎవరు భక్తి వాళ్ళది, ఒకరి విశ్వాసాన్ని మనం ఇదిగా చేయకూడదండి, ఎవరు బాధపడేట్టుగా మనం చేయకూడదు. కాబట్టి మనం ఆడ నిలబడుకొని చూస్తున్నాము. పిల్లలకు కూడా చెప్తున్నాను. సరేనండి, మీకు నచ్చితే కనుక లైక్ చేయండి.